అయ్యేసరికి ఇంకా ఒక గంట అయితే చనిపోయే స్థితిలోకి వచ్చాడు, బ్లూ కలర్లోకి మారిపోయాడు. కానీ నేను చేసిన ప్రార్థన ఎప్పుడు నిరర్ధకము కాదు కాబట్టి మనం చేసే ప్రార్థన, మరి దేవుడు నా కుమారుణ్ణి బ్రతికించాడు. మరి నేను హన్నా వలె దేవుడి సన్నిధిలో మొరపెట్టా. ఏమని? యేసయ్యా, మరి హన్నా కూడా మొరపెట్టింది ఏమని? నువ్వు ఖచ్చితంగా నాకు మగబిడ్డని అయ్యా, నేను నీ సన్నిధిలో ఆ బిడ్డని పెంచుతానని. అదేవిధంగా నేను కూడా అలాంటి తీర్మానాన్ని తీసుకున్నాను. అలాగే దేవుడు నేను అడిగిన రీతిగా, అడిగిన వాటికంటేను ఊహించిన వాటికంటేను దేవుడు అత్యధికంగా సహాయం చేయగల దేవుడు కాబట్టి మరి నేను అడిగిన రీతిగా నాకు మగబిడ్డనిచ్చాడు. మరి అలాగే ఆ బిడ్డ చావు బతుకుల మధ్యలో ఉండి కూడా దేవుడు ఆ బిడ్డని బ్రతికించాడు కాబట్టి మరి నేనేం చేయాలి? ఖచ్చితంగా దేవుడికి ఆ బిడ్డని సమర్పించాలి. నా బిడ్డను బాగా చదివించిన తర్వాత దేవుని సేవలోనికి తీసుకురావాలని నా ఆశ. అదేవిధంగా
ఇలాంటి సమయంలో మరి దైవ సేవకుడు అంటే ఎంతో, మేము 2008లో మా మ్యారేజ్ అయింది. 2009లో మరి ఎన్నో ఇబ్బందులకి గురయ్యాము. మరి పాస్టర్ గారు నామకార్థంగా మందిరానికి వస్తూ వెళ్ళేవారు కానీ పూర్తిగా దేవుని లోతైన అనుభవంలోనికి లేరు. అలాంటప్పుడు మేము చాలా అప్పుల బాధలో కూరుకొని పోయాం. ఆయనైతే రోజు నిద్రపోయేవాడు కాదు. నేనైతే పిల్లల్ని పెట్టుకొని ఉండేదాన్ని, ప్రార్థించుకునేదాన్ని, ఆదివారం చర్చికి వెళ్ళేదాన్ని, బైబిల్ చదువుకునేదాన్ని. ఆయన కూడా ఆదివారం ఏదో వెళ్ళి వచ్చేవారుగా ఉన్నాడు. కానీ అలాంటి సమయంలో మాకు 2010, 11 ఆ సమయంలో ఎన్నో ఇబ్బందులు, ఇక్కట్లు, అసలుకి చివరికి
తినడానికి కూడా లేని పరిస్థితి వచ్చింది. ఆయన జాబ్ మానేసేసి ఇంకా వేరే ఆన్లైన్ బిజినెస్ చేయడం ద్వారా ఎన్నో లాస్ వచ్చేసింది. ఆ లాస్ వల్ల మేము ఎంతో ఇబ్బంది పడ్డాము. అలాంటి సమయంలో దేవుడు దైవ సేవకుణ్ణి పట్టుకున్నాడు. మరి నేనైతే నా బిడ్డని దేవుడికి సమర్పిస్తానన్నాను కాబట్టి దేవుడు దైవ సేవకుని పట్టుకున్నాడని నేను నమ్ముతున్నాను. నేనైతే ఏ రోజు కూడా మరి మా బ్యాక్గ్రౌండ్ అయితే పాస్టర్ల బ్యాక్గ్రౌండ్ అయితే కాదు. మరి దైవ సేవకుడు అవుతారని నేను అనుకోలేదు. కానీ తన తల్లి మరి తన కుమారుడు కొరకి ప్రార్థించింది కాబట్టి తను దైవ సేవకుడుగా మార్చబడ్డానికి ఆయన కూడా మారు మనసు, రక్షణ, దేవునితోటి మేము ఒక నెలంతా గడిపి వాగ్దానం తీసుకొని మరి దేవుడి సేవలోనికి వచ్చాము. ఇలా ఉంటుండగా నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను. అప్పుడు కూడా ప్రార్థించాను, అయ్యా నేను అడిగిన రీతిగా నాకు బాబునిచ్చినందుకు నీకు వందనాలయ్యా, మరి నాకు పాపనివ్వయ్యా అని అడిగితే దేవుడు నేను అడిగిన విధంగా నాకు పాపనిచ్చాడు. మరి మరి మేమైతే 2013లోనికి దేవుని సేవలోనికి వచ్చాము. మరి నేనైతే 2019 దాకా కూడా జాబ్ చేశాను. తర్వాత నుండి సంపూర్ణంగా సేవలోనికి వచ్చాము. మరి దేవుడైతే మేము యథార్థంగా ప్రార్థించిన విధంగా ఆయన యథార్థవంతుల ఎడల కృప చూపువాడు కాబట్టి నేను ప్రార్థించిన రీతిగా ప్రతిదీ దేవుడు సహాయం చేస్తూనే ఉన్నాడు. ఎన్నో ఇబ్బందులు వచ్చాయి. ఈ సేవా పరిచర్యలో ఇబ్బందులు వచ్చినా, ఇరుకులు వచ్చినా, శ్రమలు వచ్చినా తట్టుకోగలిగే శక్తి దేవుడిచ్చి వాటన్నిటి నుండి మమ్మల్ని విడిపించి ఈరోజు ఇలా మీ ముందు నిలబడి సాక్ష్యాన్ని పంచుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి వందనాలు. మరి నేను ఒక వాక్యాన్ని చూపించి మరి నేను కొంచెం వివరించి నా సాక్ష్యాన్ని కూడా మీతోటి పంచుకుంటాను. యోబు గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనాన్ని చదువు. ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయుడు. నిజంగా మరి యథార్థంగా మనము దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తే ఖచ్చితంగా దేవుడు మనల్ని త్రోసివేయడు. ఏ విషయంలో అయినా కానీ నువ్వు యథార్థంగా నువ్వు చేసిన ప్రతి పాపమును ఒప్పుకునే ఎడల దేవుని ఎడల ఆయన నీ పాపాలను క్షమించి మరి నువ్వు అడిగిన దానిని బట్టి ఆయన నీకు కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి మనము దేవుని ఎడల యథార్థంగా ఉంటే, యోబు గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనము, యథార్థంగా మనం ఉంటే ఆయన మనల్ని త్రోసివేయడు. మరి నేనైతే నా చిన్ననాటి నుండి కూడా మరి దేవుడి సన్నిధిలో యథార్థంగా ఉన్నదానిని బట్టి దేవుడు నన్ను ఈ స్థితిలో ఉంచాడని నేను నమ్ముతున్నాను. అట్టి రీతిగానే మీరందరూ కూడా దేవుని సన్నిధిలో అడగండి, యేసయ్యా ఇక నుంచైనా యథార్థంగా నా మాటలు, నా ప్రవర్తన, నడక అన్నీ కూడా యథార్థంగా ఉంటే దీవిస్తావంట కదా ప్రభువా అని మనం అడిగితే ఖచ్చితంగా ఆయన యథార్థవంతులను ఆయన త్రోసివేసే దేవుడు కాదు. కాబట్టి యథార్థంగా జీవిస్తే ఖచ్చితంగా ఆయన మనల్ని బ్రతికిస్తాడు. యథార్థత ఎప్పటికైనా నిలబడుతుంది. కాబట్టి మనము యథార్థంగా దేవుని ఎడల జీవించేవారిగా ఉండాలని నా ఆశ. మరి మీ అందరూ కూడా అలా యథార్థంగా దేవుని సన్నిధిలో యోబు వలె ఎన్ని శ్రమలు వచ్చినా మరి యోబు తట్టుకొని నిలబడ్డాడంటే తన యథార్థతను బట్టే. కాబట్టి మరి మాకు కూడా మా సేవా జీవితంలో ఎన్నో ఇబ్బందులు, ఇరుకులు, ఇక్కట్లు, ఎన్నో సమస్యలు వచ్చినా కానీ ఇలా నిలబడ్డామంటే మేము సేవలో చేసిన సేవను యథార్థంగా చేశాం కాబట్టి ఈరోజు ఈ స్థితిలో ఉన్నామని మేము ఎదుట నేను మీకు మీ అందరికీ నా సాక్ష్యాన్ని పంచుకుంటున్నాను. మరి దేవుడు మమ్మల్ని, మా కుటుంబాన్ని దీవించులాగున మీరందరూ మా కొరకు ప్రార్థించండి. ఈ పరిచర్య కొరకు కూడా ప్రార్థించమని ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు మన వినికిడిలో దీవించునుగాక.
ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములయ్యా. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నీకు వందనములు ప్రభువా. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, నీకు స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో ప్రభువా, మరి నేను చెప్పిన సాక్ష్యాన్ని బట్టి నీకు వందనములు నాయన. నీ నామానికి మహిమ వచ్చేలాగా మీరు చేసినందుకు నీకు వందనములు నాయన. ఈరోజు నిజంగా ఇక్కడ నిలబడ్డామంటే.